오전 시간에도 다른 복음을 따르게 되거나 또 전하게 되면 저주를 받는다 그렇게 배웠습니다.
ఈ ఉదయం మనం భిన్నమైన సువార్తను వెంబడించినట్లయితే లేదా ప్రకటించినట్లయితే మనం శిక్షించబడతామని తెలుసుకున్నాము. ఇది పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా నమోదు చేయబడింది మరియు మనమిది చేసినట్లయితే మనం పరలోకం వెళ్లలేమని నిర్ధారించుకున్నాము.
성경에 분명히 그렇게 기록되어 있고 천국 갈 수 없다는 사실을 확인했습니다. 하나님 생명의 어떤 유월절 진리를 사단이 이와 같이 훼방하는 일에 대해서 하나님께서는 요한일서 오 장에서 성경을 통해서 사단이 온 세상을 컨트롤하고 있다는 내용을 우리에게 또 전해주고 계십니다.
దేవుని యొక్క జీవపు సత్యమైన పస్కాను ఆటంకపరిచే సాతాను కార్యమునకు సంబంధించి సర్వలోకము దుష్టుడైన సాతాను నియంత్రణలో ఉందని ఒకటి యోహాను ఐదవ అధ్యాయంలో వ్రాయబడిన వాక్యముల ద్వారా దేవుడు మనకు తెలియజేశారు. సర్వలోకమును నియంత్రించుటకు సాతాను దేవుని యొక్క నియామక కాలములను మార్చి దేవుని నియమాలను నాశనం చేసింది.
세상을 컨트롤하려고 사단은 하나님의 때도 없애고 법도 없애고 세상을 전부 자기에게 경배하게끔 만들기 위해서 말이죠.
ఈ విధంగా సాతాను సర్వలోకమును తెలియకుండానే తనను ఆరాధించేలా చేశాడు.
하나님의 어떤 법이 조금이라도 남아있고 존재하게 된다라고 한다면 어떻게 되겠습니까?
దేవుని యొక్క ధర్మశాస్త్రము యొక్క కొన్ని భాగాలు ఇంకా ఆచరించబడటం కొనసాగినట్లయితే సాతాను సర్వలోకమును పూర్తిగా నియంత్రించగలదా? తన స్వంత మార్గం ప్రకారంగా వాడు దానిని నియంత్రించలేడు.
자신의 어떤 뜻대로 세상을 움직일 수가 없습니다. 하나님을 대신하는 어떤 입장에 하나님 방식과 하나님 명하신 그 모든 명을 가지고는 할 수가 없기 때문에 이래서 비슷비슷한 걸 계속 만듭니다.
సాతాను దేవునికి విరోధంగా మాట్లాడే స్థానంలో ఉన్నందున దేవుని నియమాలు మరియు ఆజ్ఞలు ఉన్నట్లయితే వాడేమీయూ చేయలేడు. అందుకనే వాడు దేవుని ఆజ్ఞల వలెనే నియమాలను చేస్తూనే ఉంటాడు. ఇలాంటి సంఘటనే రాజైన యరొబాము కాలంలో జరిగింది.
이 역사가 사실은 여로보암 왕 당시에 있었던 역사와 똑같습니다. 예. 솔로몬 왕 이후에 이스라엘이 둘로 나눠졌습니다.
రాజైన సొలొమోను మరణించిన తర్వాత నిజానికి ఒకే దేశంగా ఉన్న ఇశ్రాయేలు దేశము రెండు రాజ్యాలుగా విభజించబడెను.
나라가 원래는 하나였는데 솔로몬 왕 이후에 북쪽은 여로보암이라는 사람에 의해서 다스려지게 되었고 남쪽은 솔로몬의 아들이었던 르호보암에 의해서 통치가 되었습니다.
ఉత్తర ప్రాంతము యరొబాము రాజు చేత పాలించబడెను మరియు దక్షిణ ప్రాంతము రాజైన సొలొమోను కుమారుడైన రెహబాము చేత పాలించబడెను.
근데 이 북쪽 이스라엘 백성들이 항상 절기를 지키거나 예배를 하게 될 때는 남쪽 유다 나라의 그 도성인 예루살렘까지 다 가야 됩니다.
ఏమైనప్పటికీ పండుగలను ఆచరించుటకు లేదా దేవుణ్ణి ఆరాధించుటకు ఉత్తర ఇశ్రాయేలు ప్రజలు దక్షిణాన ఉన్న యూదా యొక్క రాజధాని నగరమైన యెరూషలేముకు ప్రయాణించవలసి వచ్చెను.
그 성전에 가서 예배를 해야 됩니다.
వారు యెరూషలేము మందిరం వద్ద బల్యర్పణలు అర్పించవలసిన అవసరం ఉన్నందున ఈ ప్రజలు యెరూషలేముకు వెళ్లటం కొనసాగించినట్లయితే వారు తిరిగి దావీదు ఇంటిలోకి వెళ్లి తిరుగుబాటు ద్వారా నా సింహాసనాన్ని అధిష్ఠించి చివరకు నన్ను చంపెదరు అని ఆలోచిస్తూ రాజైన యరొబాము చాలా ఆందోళన చెందెను.
여로보암 왕이 예루살렘까지 자꾸 이렇게 내려가다 보니까 그들의 마음이 나중에 변심해서 나를 내 몰이것이 반역이 일어나지 않겠는가 마음이 굉장히 불안했습니다. 그래서 이제 야, 너희들 이제 남쪽 유다 나라까지 갈 수고 안 해도 된다.
కాబట్టి అతను ఉత్తర ఇశ్రాయేలులో రెండు బంగారు దూడలను తయారుచేసి తన ప్రజలతో దక్షిణ యూదాకు ప్రయాణించడానికి మీరు అన్ని కష్టాలను అనుభవించాల్సిన అవసరం లేదు, కేవలం ఇక్కడే ఆరాధన చేయండి అని చెప్పెను.
여기서 그냥 예배를 봐라. 그래서 북이스라엘의 두 마리의 금송아지를 만들었습니다. 하나는 베델이라는 장소에, 또 하나는 단이라는 곳에 이렇게 금송아지를 두고 거기서 그냥 예배하고 기도하고 섬기면 되지 않느냐.
అతను ఒక బంగారు దూడను బేతేలులో మరొకదానిని దానులో ఉంచాడు. అప్పుడు అతడు వారితో, మీరు ఇక్కడ ఆరాధన ప్రార్థన చేస్తూ దేవుణ్ణి సేవించలేరా అని చెప్పెను.
남쪽 임금이었던 르호보암에게 모든 백성들의 마음이 쏠릴 것이다.
ఆ సమయంలో దక్షిణ యూదాకు రాజు అయిన రెహబాము వైపు తన ప్రజలు ఆకర్షించబడతారని రాజైన యరొబాము ఆందోళన చెందాడు.
그 마음을 단절시키고자 하는 여로보암 왕의 이와 같은 궤계였습니다.
కాబట్టి వారు మందిరానికి వెళ్లకుండా అడ్డుకొనుటకు అతను ఈ పథకం రచించాడు.
하나님을 거룩히 섬기겠다는 그런 마음이 한 개도 없습니다.
రాజైన యరొబాముకు దేవుడిని పరిశుద్ధ పద్ధతిలో ఆరాధించే ఉద్దేశ్యం లేదు.
그래서 결국 북이스라엘이 그때로부터 이제 우상 숭배에 이제 빠지게 되는 그런 나라가 되고 마는데요.
కాబట్టి ఆ సమయం నుండి ఉత్తర ఇశ్రాయేలు దేవునికి వ్యతిరేకంగా విగ్రహారాధన చేశారు. అవే వ్యూహాలను ఉపయోగిస్తూ సాతాను విశ్రాంతి దినము, పస్కా మరియు పులియని రొట్టెల పండుగ వంటి దేవుని పండుగలను కొట్టివేసెను.
사단이 바로 이런 방법으로 하나님의 절기를 없애고 유월절, 무교절, 안식일 대신에 태양신 숭배하는 다른 어떤 예배 방법을 이들이 이제 도입하게 됐다는 것을 아셔야 되겠습니다.
బదులుగా అతడు ప్రజలను సూర్యదేవుడిని ఆరాధించేలా నడిపించిన భిన్నమైన ఆరాధన విధానాన్ని మోసపూరితంగా పరిచయం చేశాడు. రండి ఒకటి రాజులు పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం వద్దకు మళ్ళుదాం.
열왕기상 십이 장 이십오 절입니다.
ఇది ఇలా సెలవిస్తుంది.
여로보암이 에브라임 산지에 세겜을 건축하고 거기서 살며 또 거기서 나가서 브누엘을 건축하고, 여기 여로보암이 이제 북이스라엘 왕이죠.
తరువాత యరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమను పట్టణము కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుండి బయలుదేరి పెనుయేలును కట్టించెను. ఇక్కడ యరొబాము ఉత్తర ఇశ్రాయేలు యొక్క రాజు కదా. తరువాత యరొబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమను పట్టణము కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుండి బయలుదేరి పెనుయేలును కట్టించెను.
에브라임 산지에 세겜을 건축하고 거기 살며 또 거기 나가서 브누엘을 건축하고 그 마음에 스스로 이르기를 나라가 이제 다윗의 집으로 돌아가리라.
ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కి పోవుచుండిన యెడల ఈ జనుల హృదయము యూదారాజైన రెహబాము అను తమ యజమానుని తట్టు తిరుగును.
만일 이 백성이 예루살렘에 있는 여호와의 전에 제사를 드리고자 하여 올라가면 이 백성의 마음이 유다 왕 된 우리 주 르호보암에게 돌아가서 나를 죽여 유다 왕 르호보암에게 돌아가리로다 하고 이에 계획하고 두 금송아지를 만들고 무리에게 말하되 너희가 다시는 예루살렘에 올라갈 것이 없도다.
అప్పుడు వారు నన్ను చంపి యూదా రాజైన రెహబామునొద్ద మరల చేరుదురు, రాజ్యము మరల దావీదు సంతతివారిదగును అని యరొబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము, ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను.
이스라엘아, 이는 너희를 애굽 땅에서 인도하여 올린 너희 신이라 하고 하나는 베델에 두고 하나는 단에 두고 이 일이 죄가 되었으니 이는 백성들이 단까지 가서 그 하나님께 숭배하며 저가 또 산당을 짓고 레위 자손 아닌 보통 백성으로 제사장을 삼고 팔월 곧 그달 십오일로 절기를 정하여 유다의 절기와 어떻게 해요?
దానివరకు ఈ రెంటిలో ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను. మరియు యరొబాము యూదాదేశమందు జరుగు ఉత్సవము వంటి, అది ఎటువంటి ఉత్సవము? దేవుని ఉత్సవము లాంటిది, ఉత్సవమును ఎనిమిదవ మాసము పదినైదవ దినమందు జరుప నిర్ణయించి బలిపీఠము మీద బలులు అర్పించుచు వచ్చెను.
비슷하게 만들었습니다. 비슷하게 하고 단에 올라가되 베델에서 그와 같이 행하여 그 만든 송아지에게 제사를 드렸으니 그 지은 산당의 제사장은 베델에서 세웠더라.
ఈ ప్రకారము బేతేలునందును తాను చేయించిన దూడలకు బలులు అర్పించుచుండెను. మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందుంచెను. ఈ ప్రకారము అతడు యోచించిన దానిని బట్టి ఎనిమిదవ మాసము పదునైదవ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠము మీద బలులు అర్పించుచు వచ్చెను.
저가 자기 마음대로 정한 곧 팔월 십오일로 이스라엘 자손을 위하여 절기를 정하고 베델의 쌓은 단에 올라가 분향하였더라 하고 했습니다.
మరియు ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సవమును నిర్ణయించి ధూపము వేయుటకై తానే బలిపీఠము ఎక్కెను.
이렇게 해서 이제 결국 하나님께로부터 이스라엘 백성들을 전부 떠나게 하고 광야 생활할 때 금송아지 우상 숭배하다가 하나님의 진노를 받았던 그 역사가 있었지 않습니까?
ఈ విధంగా రాజైన యరొబాము తన ప్రజలను దేవుని నుండి దూరం చేసేలా నడిపించాడు. మనం చరిత్రను చూసినప్పుడు ఇశ్రాయేలీయులు అరణ్యంలో సంచరించుచుండగా వారు ఒక బంగారు దూడను పూజించినందువల్ల వారు దేవుని ఆగ్రహానికి గురికాలేదా?
그런데도 왕권을 잃어버리지 않으려고 하는 그런 마음에 백성들의 신앙은 어떻게 하나님께로부터 복을 받든 받지 못하든 그건 나중에 어떤 그 문제다.
ఏమైనప్పటికీ యరొబాము తన సింహాసనాన్ని కోల్పోయే భయంతో ఉన్నందున తన ప్రజలను యెరూషలేముకు వెళ్లకుండా అడ్డుకునే ప్రణాళికను రచించాడు. ఇలా ఆలోచిస్తూ, నేను ప్రజల విశ్వాసాన్ని పట్టించుకోను. వారు దేవుని ఆశీర్వాదాలను పొందుకున్నారా లేదా అనేది నాకు ఇప్పుడు అత్యవసరమైన విషయం కాదు.
일단은 예루살렘에 못 가게 하는 것이 여로보암의 어떤 방법이었고 또 이런 일들을 저지르게 된 것을 성경을 통해 알려주고 있습니다.
ఇశ్రాయేలు చరిత్రలో ఈ సంఘటన మన కొరకు ఒక పాఠముగా పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడెను.
사단이 오늘날 우리로 하여금 유월절을 못 보게 하기 위해서 유월절 대신에 세계 최대 축제인 크리스마스라는 것을 만들었습니다.
అదేవిధంగా మనలను పస్కాను ఆచరించకుండా అడ్డుకున్నటకు సాతాను పస్కా స్థానంలో క్రిస్మస్ అనబడే ప్రపంచవ్యాప్త పండుగను సృష్టించెను. నిజానికి డిసెంబర్ ఇరవై ఐదు సూర్యదేవుని జన్మదినము.
십이월 이십일 원래 태양신 탄생일이었습니다.
ఏమైనా, అతడు సూర్యదేవుని యొక్క జన్మదినము యొక్క పేరును ఇప్పుడు యేసు యొక్క జన్మదినముగా పరిగణించబడే క్రిస్మస్గా మార్చాడు.
그 태양신 탄생일을 예수님 탄생일로 이렇게 살짝 이름만 바꿨습니다. 기독교 역사를 배우면 기본적으로 크리스마스는 예수님 탄생일이 아니다는 걸 다 알게 돼 있어요.
మీరు క్రైస్తవ మతం యొక్క చరిత్రను అధ్యయనం చేయనప్పుడు క్రిస్మస్ అనగా యేసు యొక్క పుట్టినరోజు కాదని మీరు తెలుసుకుంటారు. ఇది ఒక స్పష్టమైన వాస్తవం. అయినప్పటికీ ప్రజలు ఇంకా డిసెంబర్ ఇరవై ఐదు యేసు క్రీస్తు యొక్క జన్మదినమని వాదిస్తారు కదా?
알면서도 여전히 십이월 이십오일은 예수님의 탄생일입니다 하고 그렇게 얘기하지 않습니까? 예.
ఒకటి రాజులు పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఇలాంటి సంఘటనే నమోదు చేయబడెను.
그래서 그 내용이 열왕기상서 십이 장 이십오 절입니다.
నేను మీకు ఈ అధ్యాయం మరియు వచనాన్ని గుర్తు చేస్తున్నాను, తద్వారా మీరు దీనిని మరచిపోరు.
여러분들이 좀 잘 기억하시라고 이제 드리는 말씀.
యరొబాము రెండు బంగారు దూడలను తయారుచేశాడు, ఒకటి బేతేలులో మరియు మరొకటి దానులో.
두 금송아지를 세워서 하나는 베델에 하나는 단, 하나님의 절기와 비슷하게 만듭니다.
దేవుని పండుగను పోలియుండేలా తాను స్వంతగా ఎంచుకున్న పండుగను కూడా అతడు స్థాపించాడు. ఒకటి రాజులు పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో నమోదు చేయబడిన ఈ చరిత్రను మీరు చదివినప్పుడు ఇది ప్రస్తుతం జరుగుచున్న దాని వలనే ఉన్నది.
모든 형태가 열왕기상 십이 장 이십오 절부터 쭉 보시면 똑같은 상황입니다.
ఈ మార్పును ఎవరు చేశారని మీరు దేవుడిని అడిగినట్లయితే ఆయన, దీనిని చేసినది నేను కాదు, కాని ఇది చేసినది ఒక శత్రువు అని బదులిచ్చును.
이것을 누가 바꾸었냐 하면 하나님께서는 내가 한 것이 아니고 원수가 이렇게 하였구나. 다니엘서에도 그렇게 말씀을 주셨고 요한일서 오 장에서도 그렇게 말씀을 주셨고 마태복음 십삼 장 가라지의 비유 가운데서도 그렇게 분명히 짚어주셨습니다.
ఈ విషయానికి సంబంధించి దానియేలు గ్రంథంలో వ్రాయబడిన ప్రవచనం ద్వారా, ఒకటి యోహాను ఐదవ అధ్యాయంలో వ్రాయబడిన వాక్యముల ద్వారా మరియు మత్తయి పదమూడవ అధ్యాయంలో వ్రాయబడిన గురుగుల యొక్క ఉపమానం ద్వారా దేవుడు మనకు స్పష్టంగా బోధిస్తున్నారు.
이건 내가 한 것이 아니고 원수가 이렇게 했다.
గురుగుల యొక్క ఉపమానంలో యేసు ఇది శత్రువు చేసిన పని అని చెప్పారు.
성경을 통해서 유월절에 대한 내용들을 얼마나 참 하나님께서 중요하게 말씀을 주셨는지 잘 공부하셔서 이웃에게 또 주변 모든 사람들에게 바르게 또 전할 수 있는 우리가 되도록 합시다.
పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన దేవుని వాక్యముల ద్వారా రండి పస్కా ఎంత ముఖ్యమైనదో గ్రహించి మన పొరుగువారికి మరియు మన చుట్టూ ఉన్న ప్రజలందరికీ పస్కాను స్పష్టంగా ప్రకటిద్దాం. నేను ఈనాటి ఉపదేశాన్ని ముగిస్తున్నాను.
말씀 마치겠습니다.
ధన్యవాదాలు.
감사합니다.